Hi friends, welcome to Kanakas kitchen Telugu daily routine. ఇది మూడు రోజుల లాగ్ అండి, అసలు మిస్ అవ్వద్దు.
ఇల్లు మొత్తం సదిరేసామండి. కింద నుంచి సామానం కూడా అన్ని తీసుకొని వస్తున్నాం, కానీ అన్ని సామాను అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నట్టే ఉన్నాయి చూడండి. మొత్తం కింద స్టాండ్ ఇవి ఇప్పుడు వీటికి పెయింట్ వేయాలి. చూడండి చాలా గలీజ్గా ఉంది కదా, అంటే చిరాగ్గా తుప్పు పట్టేసి చాలా ఇబ్బందిగా ఉంది.
అంటే తుప్పట్టేసి నట్టు పెయింట్ పోయింది.
ఏంటంటే ఇప్పుడు గొరుకు పేపర్తో కొట్టేసి మాధు పెయింట్ వేస్తానంటుంది. ఇప్పుడు ఇక్కడ ఎండ వచ్చేస్తుంది మొత్తం చూసేది కదా.
వెనకాల పెయింట్ చీర అంటుకుంటుంది చూసుకో.
ఇప్పుడే స్టూల్కి కూడా పెయింట్ వేసింది చూడండి. ఇదిగో ఒక్కొక్క దానికి ఒక్కొక్కసారి వేసుకుంటూ వస్తుంది. ఇక్కడ ఈ స్టాండ్లు ఉన్నాయి, ఇవి షాప్ లో అనమాట. అంటే అంతకు ముందే తీసేసేమో ఈ రూమ్ లో పెట్టుకున్నాం అనమాట. ఈ ఇంకా పాడైపోయింది మొత్తం, తుప్పు పట్టేసినట్టు అయిపోయింది. ఇంకా అవి తీసేద్దాం అనుకుంటున్నాం, అవి అయితే వాడదలుచుకోలేదు. చూద్దాం ఏమైనా అవసరం ఉంటే దాన్ని బట్టి చూద్దాం పెయింట్ అది వేసిన తర్వాత. ఇప్పుడు ఇక్కడ ఎండ ఇలా రాకూడదు, ఎండ ఒకటే కాదు మళ్ళీ వర్షాకాలం వర్షం అది వచ్చి మరీ చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటది అనమాట. ఇప్పుడు ఎండ అనుకోండి ఏదో రకంగా తట్టుకున్నాము అయ్యానే ఓకే, ఇప్పుడు వర్షం వచ్చిందంటే మొత్తం ఇబ్బంది అయిపోతుంది, ఇంకా అసలు ఏ పని చేసుకోలేము అనమాట.
ఇంట్లోకే మొత్తం వర్షం అంతా
ఇప్పుడు అంటే ఇది ఇది కదా రేకులు కదా, ఇప్పుడు ఇలా ఓపెన్ ఉన్నాయి అనుకోండి, తీసి అలా మొత్తం వర్షం కొట్టేస్తుంది.
చిందుతుంది.
అందుకని రేకులు వేద్దామని అనుకుంటున్నాం అనమాట మొత్తం అంతని. ఇక్కడ పైన బాత్రూమ్ అది కూడా లేదు, ఇప్పుడు ఆ బాత్రూమ్ అది కట్టించాలి, అవన్నీ చెయ్యాలి. ఇక్కడ దాకా కూడా రేకు అయితే వచ్చేస్తుంది కంపల్సరీగా, ఇక్కడ దాకా వస్తుంది. ఈ పిల్లర్ దాకా అయితే వేయమని చెప్పాము, ఇక్కడ దాకా వేయమని చెప్పాము.
ఈ ఈ లైన్ వరకు వస్తుంది.
అంటే మనకి ఇక్కడ ఇదంతా ఎండ అవసరం అసలు, కానీ <laughs> వర్షానికే అయ్యి ఇబ్బంది, మళ్ళీ ఎండాకాలంలో ఎండ తట్టుకోలేము, అన్నీ ఉన్నాయి.
కొంచెం ప్లేస్ కూడా యూస్ చేసుకోవచ్చు షెడ్ వేసేస్తే.
యూస్ చేయాలి. పైగా సామానం తోమడానికి అది కూడా అసలు లేదు. ఇప్పుడు ఇక్కడ వంట చేస్తున్నాను కానీ కిందకి పట్టుకెళ్ళి తోమడం అవి జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పళ్ళెంలా కట్టమంటున్నాను అనమాట, సామానం అవి తోమడానికి, మళ్ళీ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. అది కూడా ప్లంబర్ని తీసుకొచ్చి ఇప్పుడు ఆ వర్క్ కూడా చేయించాలి మొత్తం అవన్నీ. ఇవన్నీ ఇక్కడే బాత్రూమ్ పెట్టిందాం అనుకుంటున్నాము, ఎందుకంటే కరెక్ట్గా సరిపోతుంది కదా ఇది. ఇక్కడ బాత్రూమ్ పెట్టేస్తే ఇంకా రేకులు ఇప్పుడు పైన రేకులు వస్తాయి, ఈ సైడ్ కూడా రేకు మొత్తం ఎంతవరకు రేకు వేసారో ఆ సైడ్ అంతా పెట్టామని చెప్తున్నాము. ఇంకా ఇక్కడ రూమ్ లాగా రేకు వేసి దానికి డోర్ ఒకటి పెట్టమని చెప్పాము. ఇప్పుడు ఆ డోరు అవన్నీ కూడా పెడతారనమాట. మాట్లాడేమో వస్తారు ఇప్పుడు, అప్పుడు మీకు చూపిస్తాను ఎలా వేస్తున్నారు ఏంటన్నది. ఇంకోటి ఇప్పుడు ఇక్కడ బాత్రూమ్కి మనకి ట్యాంక్ కావాలి, వాటర్ ట్యాప్లు అవి కావాలి అంటే ఇప్పుడు ఈ రెండు ట్యాంకులు దీనికి వాటర్ రావు కాబట్టి పైన రేకుల పైన స్టాండ్ కింద వేస్తున్నాం అనమాట. ఒక ఐదు వందల లీటర్ల ట్యాంక్ పెడితే అక్కడ నుంచి వాటర్ పైపులు అవి పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి పెడుతున్నాము. అది కూడా పెట్టించుకుంటున్నాము.
ఒకరోజు వెజిటేబుల్ పలావ్ చేశానండి. మొత్తం అన్ని రకాల వెజిటేబుల్స్ తోటి చక్కగా ఇలా అన్నీ కట్ చేసేసి ఇలాగ పలావ్ కింద చేసాను. ఒక రోజు అయితే సేమియా చేశాను అంతకుముందు, ఈసారి పలావ్ చేశాను అనమాట. రేక్ షెడ్ వేయించుకుంటామని అన్నాను కదండి, ఇంకా సామాను అంతా వచ్చేస్తున్నాయి అనమాట ఆ రోజు. ఇదిగోండి ముందు ఇది ఫ్రైడే రోజే, ఇది ఫ్రైడే సాటర్డే సండే రోజు లాగ్ అనమాట. ఇది ఫ్రైడే రోజు ఆ రోజు సాయంత్రం ఐదు ఆ టయానికి సాయంత్రం తెచ్చేసి సామాను అయితే పెట్టేస్తున్నారు. నేను సాటర్డే ఏమి వేయొద్దు, మేము బయటకు వెళ్తున్నాం ఆ రోజు అని చెప్పాను అనమాట. సండే వచ్చి వేస్తారు, ఆ రోజు సామాను అయితే పెట్టేస్తున్నారు. ఇది సాటర్డే రోజు అనమాట మార్నింగ్. ఆ రోజు ముగ్గది వేసేసుకున్నాము. ఇంకా మళ్ళీ వెజిటేబుల్స్ చాలా ఉన్నాయి, అన్ని వెజిటేబుల్స్ మళ్ళీ కట్ చేసి ఇంకా ఒక రోజు అయితే సేమియా చేశాను, ఒక రోజు పలావ్ చేశాను, ఒక రోజు ఇదిగోండి చపాతీలు చక్కగా పొరలు పొరలుగా చపాతీలు చేసేసి అలా చేశాను. ఇంకో రోజు అంతకు ముందు రోజు అనుకుంటా చక్కగా పకోడీ అది వేసాను, చాలా బాగుందండి ఉల్లికాడలతోటి. ఇంకా ఇది సండే రోజు చూడండి మార్నింగ్ ప్రొద్దుటే ఇంకా రోజు ముగ్గేసాం. ఇంకా సెట్ వేయడానికి అది వస్తారన్నాను కదా, తొమ్మిది గంటలకు వచ్చేస్తున్నారనమాట. అప్పటికే నేను రామదేవుని పూజ అది కూడా చేసేసుకున్నాను మొత్తం మంచిగాని. ఈలోగా మా వారిని అయితే బయటకు వెళ్ళిపోతానంటే ఉండమని చెప్పిన సెట్ చేస్తున్నారు కదా ఆ రోజు. ఇంకా పైగా ఇంట్లో పూజలు అవి కూడా ఉన్నాయి, ఉండండి దగ్గరుండి చేయించుకోవాలి కదా మనం అంటే అసలు ఆగారనమాట. ఇదిగోండి ఇంకా మాదు వేసిన షెడ్ అవన్నీ కూడా లాగేస్తున్నారు. ఇంకా అవన్నీ ఉండడానికి లేదు, అడ్డయిపోతుంది. నేనేమో బయట వంట చేస్తూ కూడా ఉంటున్నాను, ఇంకా వంట అది కూడా చెయ్యాలి కదా మరి. ఇంకా బయటే గ్యాస్ పెట్టాను, లోపలైతే కుదరట్లేదు. ఇంకా ఆ రోజు క్యాబేజీ కట్ చేసి ఫ్రై చేశాను. ఇంకా పప్పు టమాటా చేశాను ఆ రోజు. ఇంకా చా రెండు మూడు రకాలు చేశాను. పప్పు టమాటా క్యాబేజీ కొబ్బరి వేసి చక్కగా ఫ్రై చేశానండి, చాలా బాగుంది. రామదేవుని దగ్గర కొబ్బరికాయ కొట్టాను కదా, ఆ కొబ్బరి తురుము చేసి చక్కగా క్యాబేజీ తోటి ఇలా ఫ్రై చేసాను. పప్పు టమాటా చేసి అప్పడాలు అవి వేయించాను. మధ్యాహ్నం లంచ్లోకి అది అయిపోయింది. ఇంకా షెడ్ అది వేయటం, అదిగోండి పైకి రేకులు అవన్నీ లాగుతున్నారు. అసలు షెడ్ వేయకపోతుంటే మనం నిలబడలేము, ఇంకా ముందు ముందు అర్థమైపోతుంది ఫ్యూచర్ అతని అంటే ఆ వేడికి తట్టుకోలేము అయ్యని. ఎందుకంటే ఆల్రెడీ అంతకుముందు ఇందులో ఉండి వంట అది చేసాం కదా, చాలా పాటలు పడ్డాం, ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు అసలే రూమ్లో ఉండాలనుకుంటున్నాము. ఇవన్నీ ఉండాలంటే కంపల్సరీ వర్షాకాలం రాకముందుకే, మనకి ఎండలు రాకముందుకే ఇవన్నీ చేయించుకోవాలి. కొంచెం ఖర్చు అయినా పర్వాలేదు అనేసి మొత్తం అన్నీ చేయించుకుంటున్నాం అనమాట. ఇంక ఇవన్నీ ఒక ప్లాన్ ప్రకారం వేసుకుంటున్నాం. పైన బాత్రూమ్ అది కూడా లేదు కాబట్టి అవన్నీ కూడా ప్లానింగ్ ప్రకారం చెప్పాము, అవన్నీ వచ్చి వేస్తున్నారు. ఇంకా సాయంత్రం త్రిమూర్తుల పూజ అయితే చేసేసుకున్నాను.